వందనం అన్నాం. నాలుగు గోదావరి చేసి మన నాయకులు వెళ్తారు. దానిలో భాగంగానే సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ప్రత్యేకంగా మన సీఎం గారిని కలవటం మీరు ఫోటోల్లో వాటిల్లో చూసే ఉంటారు. ఆయన కూడా ఫోర్టీన్ ఫైనాన్స్ కానీ, ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ కానీ, ఎస్సీల గ్రాంట్ కానీ, ఎంపీ గ్రాంట్ కానీ, ఏలూరు కార్పొరేషన్ లో ఉన్న నిధులు కానీ, ఇలా నుంచి కూడా నిధులు తీసుకొచ్చి చాలా పనులు చేయడం జరుగుతుంది. ఇవన్నీ మీరు గుర్తించాలి. చాలా మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు ఇది బాబు షూరిటీ కాదు, మోసం గ్యారంటీ అని అన్నారు. దమ్ముంటే రండి డిబేట్ కి, మా శాసనసభ్యులు తగ్గ వాళ్ళు మీరు వస్తే రండి, లేదు మాలాంటి నాయకులు కార్యకర్తలతో డిబేట్కి వస్తారా రండి, మేము ఎక్కడికన్నా వస్తాం, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాం, ఏ స్టూడియోలోకి రమ్మన్నా సరే వస్తాం, మీకు సమాధానం ఇస్తామంటే లేదు. మరి ఆ రోజున మోసపోయిన ప్రభుత్వం, మోసగించిన ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల వరకు పరదాలు కట్టుకుని బారికేడ్లు పెట్టి దుకాణాలు మూసి చెట్లు నరికించి సిద్ధం సభకు వచ్చారు తప్ప మన నాయకులు, మన ఎన్డీఏ కూటమి నాయకులు అలా లేదు. ఎప్పుడూ ప్రజలలో నిత్యం తిరుగుతూ సమస్యలు తెలుసుకుని ఆ సమస్యలు పరిష్కరించే విధంగానే మన నాయకులు వెళ్తున్నారని చెప్పేసి మీరు కూడా ఎక్కడైనా సరే ఇదే సమాధానం చెప్పాలి. మీరు కాముగా ఉండకూడదు. ఎక్కడైనా సరే వాళ్ళు చెప్పిన దానికి మన దగ్గర కౌంటర్ ఉంది, ఆ కౌంటర్ని ఇవ్వాలని చెప్పేసి అని సభాముఖంగా వచ్చిన
చూసినట్టయితే మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో రైతు బిడ్డను ఎలా చూడాలి అన్న భావంతో ఆయన చేసే పనులన్నీ కూడా మన రైతులకి చాలా అనుకూలంగా ఉంటున్నాయి. అదే అదే రకంగా మన ఎమ్మెల్యే గారు కూడా మనకి చాలా ప్రతి విషయానికి కూడా నేనున్నాను ముందు అని ఆయన భరోసా ఇస్తారు. మనకి చాలా సంతోషకరమైన విషయం. అలాగే రైతులుగా చూడాలంటే గతంలో ఒక వ్యవసాయం చేయాలి అంటే పది మంది కూలీలు పిలిస్తే ఇరవై మంది వచ్చేవాళ్ళు. ఇవాళ లెక్కేసుకుంటే పది మందిని రమ్మంటే ఇద్దరు వస్తారు. ఏంటంటే రైతాంగం తగ్గిపోయింది. అలా తగ్గిపోవడానికి కారణం ఏంటంటే ఇవాళ ప్రతి ఇంట్లోనూ ఒక ఇంజనీర్లు, డాక్టర్లు తయారయ్యారు, రైతులు లేరు. రైతులు రావాలి అంటే రైతాంగం స్థిరపడాలి. అలా స్థిరపడాలంటే ఇవాళ కూలీలు ఎద్దలు బాగా ఉంది. దానికి మీరు అన్ని వసతులు కల్పిస్తున్నారు కాబట్టి, ఏది యంత్రాంగం వసతులు కల్పిస్తున్నారు కాబట్టి ఆ యంత్రాంగ వసతులు పెద్ద పెద్ద రైతులు ఏదో వంశీ గారు లాంటి వాళ్ళు వాడుకోగలరు, కానీ మాలాంటి చిన్న సన్నకారు రైతులు వాడుకోలేము. కాబట్టి అటువంటి యంత్రాంగాన్ని మా చిన్న సన్నకారు రైతులకి అందుబాటులో ఉండేటట్టు చేస్తారని ఎమ్మెల్యే గారికి మేము కోరుకుంటున్నాము.
ఇంత మాటగాతనం ఉందని ఏ రోజు అనుకోలేదు.
అలాగే.
ఈసారి కంపల్సరీ ప్రతి మీటింగ్లోనూ నీకు ఇస్తాను అవకాశం రాంబాబు అన్న.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క సుఖీభవ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకి ఏదైతే మాట ఇచ్చారో పెట్టుబడి సాయం కింద మరి ఇరవై వేల రూపాయలు అందిస్తామని మాట ఇచ్చిన ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మరి ఈ రోజున తొలి విడత చెక్కుల్ని పంపిణీ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇక్కడ ఈ యొక్క ఏరియాలో మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, కష్టాలని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా రైతులందరికీ కూడా అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి మూడు దఫాలుగా మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించడం, మరి ఈ రోజున మన ఏలూరు కార్పొరేషన్ లో ఏడు పంచాయతీలు కలిసి మరి దాదాపుగా తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది మరి లబ్ధిదారులకి ఈ రోజున అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఎనభై ఆరు వేల రూపాయలు అందించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క చొదిమెళ్ల ప్రాంతంలోనే మూడు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులకి తొలి విడతగా ఏడు వేల రూపాయలు, అలాగే మరి ఇంకా రెండు దఫాలుగా ఏడు వేలు ఆరు వేల రూపాయలు కూడా అందించుకోవడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం మరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటూ ఉంది. మరి మీరందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి రైతులందరూ కూడా అండదండలుగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏదైతే పిఎం కిసాన్, అదేవిధంగా రైతులకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి సుఖీభవ, అన్నదాత సుఖీభవ అంటే ఇంతకుముందు వేరే పేరు ఉండేది, ఇప్పుడు అన్నదాత సుఖీభవ ద్వారా ఇటు రెండు కోఆర్డినేషన్గా డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు ఆదుకోవాలి. రైతు పంట వేసే ముందు ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఎరువుల నిమిత్తం కానీ మందుల నిమిత్తం కానీ పెట్టుబడికి కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తే అప్పులకు పోకుండా అధిక వడ్డీలకి డబ్బులు తెచ్చేటువంటి బాధ నుంచి విముక్తి చెందవచ్చు అనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క స్కీమును పెట్టింది. ఎందుకంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ రైతు అనేటువంటి వ్యక్తి లేకపోతే ఎవరికి కూడా అన్నం దొరికేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజున పొలాలన్నీ కూడా రియల్ ఎస్టేట్ గాను ఇండస్ట్రీస్ గాను ఇతరితర కనెక్ట్ అవుతున్నటువంటి సందర్భంలో మరి రైతు పండించే రైతే కరువు అయితే రేపొద్దున ఆహారం దొరికేటువంటి పరిస్థితి ఉండదు, ఆహార కొరత ఏర్పడుతుంది, ఆకలి మంటలు ఏర్పడతాయి అనేటువంటి ఆలోచనతో ఈ రోజున విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఈ దేశాన్నే ప్రపంచ పటంలో నిలిపినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి నరేంద్ర మోడీ గారు ఇరవయోసారి రైతుల అకౌంట్లో డబ్బులు వేయటం ఈరోజు.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా ఈరోజు డబ్బులు వేస్తూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మూడు విడతలుగా ఏదైతే ఈ యొక్క స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేయాలనేది చేస్తూ ఉంది. మరి ఈ రోజున ప్రతిపక్ష హోదా లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళి అనేకమైనటువంటి అలజడిని సృష్టించి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లాన్ని సృష్టించి, గొడవల విధ్వంసాలను రేగొట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని, ఉపాధి కల్పన నెలకొల్పేటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు తెలియకుండా పక్కదారి పట్టించేటువంటి విధానాలను అనుసరిస్తూ ఈ రోజున ఏదైతే వచ్చినటువంటి సంవత్సరం రెండు నెలల్లోనే సూపర్ సిక్స్ ఒకటొకటిగా అమలు చేసుకుంటూ మరి ఈ రోజున ప్రభుత్వం వస్తూ ఉంది. మరి రేపు పదిహేనవ తారీఖు నుంచి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఫ్రీగా ఉచితంగా వారి యొక్క గమ్యాన్ని చేరుకునేటువంటి బస్సు ద్వారా, ఆర్టీసీ బస్సు ద్వారా ఏదైతే సూపర్ సిక్స్ లో పెట్టారో కూటమి ప్రభుత్వం, దాన్ని అమలు చేయడం కోసం రేపు పదిహేనవ తారీఖు నుంచి అమలు జరుగుతూ ఉంది. ఆడపడుచులు ఎక్కడైనా కానీ ఈ రాష్ట్రంలో ప్రయాణించేటువంటి, ఫ్రీగా ప్రయాణించేటువంటి వెసులుబాటున అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. అదే అన్ని రకాలుగా కూడా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని, ఆర్థికంగా శిథిలమైపోయినటువంటి వ్యవస్థని, అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఎక్కడా కూడా రాజ్యాంగాన్ని అనుసరించకుండా తూట్లు పొడిచినటువంటి రాష్ట్ర యంత్రాంగాన్ని మొత్తాన్ని సరిచేసుకుంటూ ఈ యొక్క సంవత్సరం రెండు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ఉంది. మరి ఈ రోజున ప్రజలు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. గతంలో మనం చూసాం, విధ్వంసాలు, రేపులు, మర్డర్లు, మానభంగాలు, అన్ని రకాలైనటువంటి ఎన్నింటికంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి ఎక్కినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఏ రకమైనటువంటి బజారు భాష మాట్లాడారో, ఏ రకమైనటువంటి లాంగ్వేజ్ మాట్లాడారో, ఏ రకమైనటువంటి ఎక్కడ డిక్షనరీ లేనటువంటి బూతులు ఏ రకంగా మాట్లాడారో అసెంబ్లీతో సహా మనం చూసాం. ఎట్లాంటి దానికి లేకుండా సాంప్రదాయానికి, విలువలకి ఎథిక్స్ పెంచే విధంగా ఈ రాష్ట్రంలో మనల్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఐదున్నర కోట్ల మంది ఉన్నారు. అసెంబ్లీని చూసేవాళ్ళు, ముఖ్యమంత్రిని చూసేవాళ్ళు, ఉప ముఖ్యమంత్రిని చూసేవాళ్ళు, ఎమ్మెల్యేని చూసేవాళ్ళు, ఎంపీని చూసేవాళ్ళు, మంత్రులను ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మనం అనుసరించేటువంటి విధానాల వల్ల వాళ్ళు చెడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది, చెడు కల్చర్ అనేది డెవలప్ అవుద్ది అని దానికి స్వస్థ పలికి ఈ రోజు చాలా విలువలతో మాట్లాడుతూ ఉన్నారు అందరూ కూడా. మనం చూసాం గతంలో లంచావాడికి అనే వాళ్ళు ఒకరు ఉంటే, వేరే రకాల భాషలు మాట్లాడే వాళ్ళు ఒకరు ఉంటే, ఇంట్లో వాళ్ళు విమర్శించే వాళ్ళు ఒకరు ఉంటే, అవన్నిట్లు కూడా ఇవాళ స్వస్థ పలికి సాంప్రదాయ విలువలు పెంచే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. ఈ మంచి చేస్తున్నటువంటి సుపరిపాలన అందిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఐదున్నర కోట్ల మంది సుభిక్షంగా జీవించాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నటువంటి ఆ ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ రోజు మనం ఎంతో కూడా రుణపడి ఉన్నాం. కాబట్టి.
రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక. మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల వారిని కూడా, విద్యా రంగాన్ని కానీ, క్రీడా రంగాన్ని కానీ, వైద్య రంగాన్ని కానీ, కార్మిక రంగాన్ని కానీ, వ్యాపార రంగాన్ని కానీ, అలాగే వ్యవసాయ రంగాన్ని కానీ, అలాగే నిర్మాణ రంగం, వీటితో పాటు సంక్షేమాన్ని, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ, అలాగే అన్ని రంగాల వారికి కూడా అన్ని చేయాలంటే మరి లోగడ ప్రభుత్వం అన్ని రంగాల్ని కూడా ఏదైతే ఆర్థిక విధ్వంసం చేసిందో దాని నుంచి బయటికి తీసుకురావడానికి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటి సంవత్సరమే అన్ని రంగాల వారికి కూడా అన్ని చేయూతనిచ్చింది. దానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఎవరికైనా, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఐదు కోట్ల మంది ఆంధ్రులు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పాటు పాటు సంక్షేమాన్ని చూస్తుంది. అలా అలాగే మహిళా రంగం వాళ్ళు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, మహిళల్ని గౌరవించుకోవడం ముందు ముఖ్యంగా నేర్చుకున్నారు. ఆ మహిళల పట్ల ఏదైతే వాళ్ళు ఐదు సంవత్సరాలు అనుసరించిన దాన్ని ఖండిస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజున అన్నదాత సుఖీభవ భాగంలో మరి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మరి ఏదైతే మన ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి రమారమి తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందికి మరి అందరికీ కూడా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడటం జరుగుద్ది. కాసేపట్లో ప్రతి అకౌంట్ లో కూడా పడుద్ది. ప్రతి రైతు కూడా బాగుండాలనే ఉద్దేశంతో మరి అలాగే సహా సహకార సంఘాలన్నింటినీ కూడా ఏదైతే రైతుకి రుణం కావాలంటే ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు సహకార సంఘం ద్వారా అందించడానికి కూడా అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. ఇప్పుడే వంశీ గారు అడిగారు, రైతు బస్తాలు అక్కడి నుంచి తెచ్చుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది, చదువు చదువుమెళ్ళ కూడా ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. డెఫినెట్ గా ఇక్కడ స్టాక్ పాయింట్ రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్ గా ఇక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా దానికి ఇవ్వడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటారని అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఏడు విలీన గ్రామాల్లో అందరికంటే ఎక్కువ రైతులు ఉన్నది చొదిమెళ్ల గ్రామం అనే ఉద్దేశంతో ఈ చొదిమెళ్ల గ్రామంలోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాత్రే చెప్పా నేను, పొద్దునకి ఇక్కడ ప్రోగ్రాం పెడతామని చెప్పి. మరి ఇంతటి ప్రోగ్రామ్ ఇంత ఘన సక్సెస్ చేసినందుకు మరి అందరికీ కూడా చొదిమెళ్ల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చారో చెత్త పన్ను రద్దు చేసి ప్రతి ఒక్కళ్ళ మనసుల్లో కూడా చిరస్థాయిగా ఉండిపోయేటట్టుగా చెత్త పన్ను రద్దు చేయడం జరిగింది. అలాగే పెన్షన్ వచ్చేసరికి ఎవరైతే నాలుగు వేలు మనం ఒక్కసారి ఇస్తా ఉన్నప్పుడు వాళ్ళు ఇవ్వలేరని చూస్తున్నారు. అలాగే వెయ్యి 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 మూడు వేల రూపాయలు ఇవ్వలేరని చెప్పి ప్రతిపక్షాలన్నీ కూడా గోల చేసినాయో డెఫినెట్ గా ఫస్ట్ తారీఖుని అది ఇవ్వాలన్న దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయల అందించి ప్రతిపక్షాలను నోట్లు మోయించే వాళ్ళు ఈ రోజున అన్ని జరుగుతున్నాయి కాబట్టి ఏమీ జరగట్లేదన్న ఉద్దేశంతో ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళు కపటక నాటకాలు ఆడుతూ అన్ని కూడా అబద్ధాలు చెప్తున్నారు. మీరు ఏదైతే ఐదు సంవత్సరాల పాటు మీరు అందరూ కూడా చూశారు, వాళ్ళు చెప్పేది ఏంటని తెలుసు. సమాజంలో మంచి ప్రజలు ఉంటారు. మన లూటీ చేసిన ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళు కూడా దొంగల్లాగా ప్రవర్తిస్తున్నారు. మీరందరికీ కూడా దొంగల్ని ఏ విధంగా చూస్తారో వైసీపీ నాయకులు కూడా అదే విధంగా చూడాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించండి, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి నాయకులు కానీ మేం కానీ సంవత్సరం కాలంలో ఎన్నిసార్లు మీ దగ్గరికి తిరిగామనేది చూసుకోండి. మొన్నటికి మొన్న ఫస్ట్ తొలి అడుగు కార్యక్రమంలో కూడా మా దారిని మేము తిరుగుతున్నాం. వచ్చే నెలలో మళ్ళీ జనసేన నాయకులు తిరుగుతారు. ప్రతి ఇంటికి కూడా గ్రౌండ్ లెవెల్లో ఏ ఇబ్బందులు ఉన్నాయనేది ప్రతి ఒక్కళ్ళు కూడా కనుక్కోవాలనే ఉద్దేశంతోనే రాత్రి పగలు అనుకోకుండా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో అదే విధంగా నాయకులు కూడా అందరి దగ్గరికి తిరగాలనే ఉద్దేశంతోనే మమ్మల్ని కూడా కార్యక్రమాలు పెట్టి ప్రతిదీ కూడా నిర్వహిస్తేనే ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వస్తాయి, వాళ్ళకి ఏ సదుపాయాలు కావాలనేది మనకు తెలుస్తాయి అనేది. అన్ని ఒక్కసారి అందరికీ ఇవ్వడానికి ఏం కుదరదు. ఒక కూర వడ్డించాకే రెండో కూర వడ్డిస్తారు. అలాగే మీ అందరికీ కూడా ఇస్తరాకులు ఐదారు కూరలు వడ్డించవచ్చు, ఇంకో రెండు కూరలు ఉండొచ్చు. డెఫినెట్ గా ప్రతి కూర వడ్డించి మీరు మొత్తం తిన్నాకే కూటమి ప్రభుత్వం మీ అందరి దగ్గర నుంచి కూడా శభాష్ అనిపించుకుంటారు. ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరు కూడా ప్రతిదీ కూడా మీరు కూడా ఆలోచించాలి, ప్రతిదీ వినాలి, ఏది జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. పెన్షన్ విషయంలో అవ్వచ్చు, అలాగే సంక్షేమ విషయంలో అవ్వచ్చు, అలాగే మహిళా డ్వాక్రా గ్రూప్ విషయాల్లో అవ్వచ్చు, ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వం అనేక అండదండలు మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. మమ్మల్నే కాదు, అహర్నిశలు మాకు కూడా ఎవరు ఏ కార్యక్రమానికి వెళ్ళారు, ఏ విధంగా తిరిగారు, ఫలానా గ్రామానికి వెళ్ళారా లేదా అనేది కూడా మా అందరి మీద కూడా అబ్జర్వేషన్ చేస్తా ఉంటారు. మేము కూడా మీతో మాట్లాడేది కూడా, మేము కూడా ఇప్పుడు ఏదైతే మీడియా సోదరులు చూస్తున్నారో మేము మాట్లాడిన క్లిప్పింగ్లు కూడా అక్కడ పంపిస్తాం. ఏం చెప్పాం, వాళ్ళని ఏ విధంగా కన్విన్స్ చేసాం, ప్రభుత్వం చేస్తున్న పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామా లేదా అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా బాధ్యతే కాదు, ఇవాళ ప్రజల బాధ్యత కూడా ఉంది. రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఏదైతే ప్రభుత్వం చేస్తుందో, కామన్ మెన్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం చేస్తుంది మంచిదే, మాకు మంచి జరుగుతుంది అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
తప్పనిసరిగా ఆ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏమీ చేయలేకపోయి ఇప్పుడు వాళ్ళు ఏదైతే నోరు పారేసుకుంటూ మరి దౌర్జన్యాలకు తిరుగుతూ నాయకులు ఇళ్ల మీదకని వెళ్తాం వెళ్ళమని అంటున్నారో మీరు దాన్ని కాపాడవలసిన బాధ్యత సామాన్య ప్రజలు తీసుకోవాలి. నాయకులుగా మేము రక్షణ తీసుకోవచ్చు, కానీ వాళ్ళు మాట్లాడేదాన్ని ఖండించవలసిన బాధ్యత ప్రజలకు కూడా ఉంది. మీకు ఏ ఇబ్బంది జరగదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే సంక్షేమ పాలన కానీ అభివృద్ధి పాలన కానీ అందించారో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు విధ్వంస పాలనతో పాటు ఎన్ని పెన్షన్లు కట్ చేశారు, ఎన్ని ఇల్లు క్యాన్సిల్ చేశారు, ఎంతమంది మీద దౌర్జన్యం చేశారు, ఎంతమంది ఆస్తులు రెండు ఇరవై రెండు ఏలో పెట్టారనేది మీ అందరికీ కూడా తెలుసు. అవన్నీ కూడా ఇప్పుడు సరి చేయాలంటే ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకుని ఈ కూటమి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వడమే కాదు, వాయిస్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని సభాముఖంగా తెలుసుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమాన్ని మరి చొదిమెళ్ల గ్రామంలో నిర్వహించినందుకు నన్ను నాకు కూడా గర్వకారణంగా ఉంది. ఈ రోజు అన్నదాత ఎప్పుడు కూడా సుఖీభవ కింద ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా?
విజయీ భవ అన్నదాత సుఖీ భవ, విజయీ భవ అన్నదాత సుఖీ భవ.
విజయీ భవ, విజయీ భవ,
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఎంఆర్ఓ గారు, మార్గాని రాము గారు, నడుపూడి నారాయణరావు గారు, వాడపల్లి సాంబశివరాజు గారు తీసుకున్నాడు. శ్రీమతి నాగసాయి గారు కథమాడు తర్వాత ఇస్తాం, ఇంత మట్టికి మామూలుగా ఇచ్చాం
ఇటు చూడు బాబాయ్,
సార్. ఈ ప్రోగ్రామ్ ఉందని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చదువులో పెట్టమని చెప్పి నాయకులు, కార్యకర్తలు, రైతులందరూ కూడా సమిష్టిగా కష్టపడ్డారు. దానికి ఇంత
ఓకే.
తారీఖున మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. మనకి ఏలూరు పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. శుభకార్యాలకు వెళ్ళండి, మహిళల కీడు కార్యక్రమాలకు వెళ్ళండి, గొబ్బల మంగమ్మ గుడికి వెళ్ళండి, కోట సత్తమ్మ గుడికి వెళ్ళండి, మధ్యాహ్న స్వామి గుడికి వెళ్ళండి, ద్వారకా తిరుమల వెళ్ళండి, షష్ఠి ఉత్సవాలకు వెళ్ళండి, విజయవాడ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా ఇరవై ఏడు మండలాల్లో బస్సు ఉచిత ప్రయాణం. మీతో మొగోళ్ళు మేము వచ్చే వాళ్ళం, మీకు వాటర్ బాటిల్ పట్టుకుని టికెట్ మేము తీసుకోవాలి.
sir thank you very much ఒక్కసారి
కమరుద్దీన్ భాయ్, కమరుద్దీన్ భాయ్, కమరుద్దీన్.
అమ్మ అందరికీ కూడా thank you very much. Vamsi గారు చూపించండి శివ.
ఆ బియ్యం దాకా గోడ కట్టేసి ఈ క్లోజ్ చేసి వాడుకుంటాం. రైతులకి గోను సంచులు వస్తాయి. ఆ సగం ఏమో ఆతల పక్కదే వాళ్ళకి ఇచ్చేస్తాం. ఆ గోన్లో ధాన్యం వస్తుంది. సగం నుంచి ఇటు మేము వాడుకుంటాం. వాడుకుని ఇక్కడ మన
రైతులకి ఫోన్లకి ఇబ్బంది లేకుండా ఉంటుందా?
ఉంటుందండి. అదిగోండి ఆ బియ్యం చూసారా, అక్కడ గోడ కట్టేసి ఆ ఈ గోన్లో ఇవి పెట్టుకుంటాక ఆతల పాతికిచ్చారు. ఖాళీగానే ఉంటుంది, సరిపోతుంది. ఈ సగం ధాన్యం ఇందులో పెట్టరండి.
ఈ మరి సంచులు మళ్ళీ తడవడం కానీ కానీ లేకుండా.
లే అదండి ఆ సగం.